Hi friends, welcome to my channel. పసుపు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు భారీగా బంగారు ధరలు మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. గతం 4 రోజులుగా చూసుకుంటే రోజు రోజు తగ్గుతూ వచ్చినట్లు వచ్చాయి. నిన్న ఈరోజు మళ్ళీ బంగారు ధరలు పెరుగుతూ వస్తున్నాయన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 55 రూపాయలు, గ్రామ్ మీద 55 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక గ్రామ్ 8,065 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 440 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 64,520 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు 80,650 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాముల మీద 550 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల బంగారం చొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాములు చూసుకుంటే కనుక 87,980 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములకి 600 పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 70,384 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములకి 480 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే ఒక గ్రాము చూసుకుంటే కనుక 8,798 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రామ్ మీద 60 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి 1,07,000 వద్ద సేల్ అవుతుంది. వెండి ధరలు అయితే కనుక స్థిరంగానే ఉన్నాయి.